అలానే ఆంధ్రప్రదేశ్ purohitha బ్రాహ్మణ సమాఖ్య కార్యక్రమాల్లో రెండవ కార్యక్రమంలో నేను పాల్గొంటున్నాను. గత సంవత్సరం మనం భీమవరంలో మాట్లాడుకున్నాం. అంతేకాకుండా మా యామిజాల గారు నాకు ఎన్నికలకు ముందు సంవత్సరం ముందు పరిచయం అయినారు. అయిన దగ్గర నుంచి ఆయన బ్రాహ్మణ్యం కోసం తపన పడే తపన చెప్పని వెలకట్టలేదు. ఏ రోజు వచ్చినా ఒక అర్జీ పట్టుకోను, ఒక సమస్య పట్టుకోను, ఒక కార్యక్రమం అడుగుతాడు. తనకేమి అడగడు. చివరికి ఏమన్నాడో తెలుసా? నీ సంగతి ఏంటంటే అందరు సుభిక్షంగా ఉంటే నేను ఉన్నట్టే కదండి, అందరికీ ఇచ్చంగా ఉంటే లేకపోతే అవసరమే లేదన్నాడు. అంతటి గొప్ప మనసున్న మా యామిజాల గారు ఎప్పుడూ ఈ సమస్యలు తీసుకొని వస్తూ, ముఖ్యంగా సమాజంలో పురోహితులు వేద పండితులు క్రమంగా తగ్గిపోతున్నారు. ఈ IT విప్లవం వచ్చి చదువు ఎక్కువగా చదువుతున్న కాలంలో అందరూ కూడా మీ పిల్లలు కూడా వేరే వేరే వృత్తులకి సెటిల్ అవుతున్నారు. కానీ ఈ పౌరోహిత్యం, వేద పాఠశాల పండితులు చేయటం అనేది నిష్ఠతో కూడుకున్నది, చాలా కఠినమైనటువంటిది. మరి అది ఆచరించడం కొందరికే సాధ్యం. ఇది తగ్గిపోతున్నటువంటి కాలంలో ఆయన నడుం కట్టుకొని మీ అందరి సహకారంతో 5 సంవత్సరాలుగా ఈ సభల్ని, సమావేశాలని పట్టు వదలకుండా మీరందరూ కూడా నిర్వహిస్తూ ఎక్కడెక్కడి నుంచో మీరందరూ వచ్చారు. మీ వయసు ఏంటి, మీరేంటి, ఈ సభ కోసం ఎన్ని ఉత్తర భారతదేశం నుంచి, తిరుపతి నుంచి, రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చినందుకు మీ అందరి యొక్క మరి కాంట్రిబ్యూషన్ ఈ వ్యవస్థ కోసం ఎంత చేస్తున్నారో మాకు కూడా బాధ్యత ఉందని తెలియజేస్తూ, ఈ పిల్లలందరికీ పరీక్ష నిర్వహిస్తున్నామంటే దానిలో చదువుతారు, చదివి నిష్ణాతులు అవుతారు పరీక్ష పాస్ కావడానికి. తద్వారా పౌరోహిత్యాన్ని, పౌరుల్ని సమాజానికి అందజేసే పవిత్రమైనటువంటి కార్యక్రమం చేపట్టినందుకు మిమ్మల్ని అభినందిస్తున్నాను. దీంతో ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వంలో పరీక్షలు నిర్వహిస్తున్నారని చెప్తున్నారు. నిజానికి వారు బాధ్యత తీసుకోవాలి. సమాజంలో మీరు కూడా ఒక భాగం.
ఇది సమాజాన్ని, ప్రజల్ని సంక్షేమం కోరుకునేటటువంటి వారు మీరంతా. మీరందరినీ ఆశీర్వదించేవాళ్ళు, మంచికి మారుపేరు. కనుక అలాంటిది ఈరోజు ఆ యూనివర్సిటీ నుంచి కూడా వారి పెద్దలు ముందుకొచ్చి నెక్స్ట్ ఇయర్ నేను నిర్వహిస్తాను, మా యూనివర్సిటీ తరఫున నిర్వహించి దీనికి ఒక ప్రామాణికత కల్పిస్తానని చెప్పినందుకు వారిని అభినందిస్తున్నాను. అలానే ఈ అర్జీలో మీరు ఇచ్చిన సమస్యలన్నీ ఇప్పుడు అందరూ మాట్లాడినారు. ఆయన ఈ ఎన్నికలకు ముందు వీరందరూ కూడా మా బ్రాహ్మణ నాయకులు ఎవరెవరైతే పార్టీలో ఉన్నారో అందరితో సంప్రదించి మేము ఈ మేనిఫెస్టోని ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇప్పుడే మా మిత్రులు చెప్పారు, బ్రాహ్మణ కార్పొరేషన్ని భారతదేశంలో ప్రపంచంలో మొట్టమొదటి పెట్టిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అట్లనే దాని ద్వారా మీకు అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేశారు. గత ప్రభుత్వం దాన్ని విస్మరించడం జరిగింది. అదే గత ప్రభుత్వ కాలంలోనైతే ఈ సభ జరిగేదండి ఇన్ని గంటలు సజావుగా. సమావేశం కరపత్రం రాగానే వేసిన ఆయన స్టేషన్కి తీసుకుపోయేవాళ్ళు. మేము బయలుదేరుతున్నామని తెలిస్తే నన్ను బెజవాడలో ఆపేవాళ్ళు, ఈయన్ని ఇంట్లోనే ఆపేవాళ్ళు, మీ అందరినీ కూడా ఎక్కడో ఆపేవాళ్ళు. అలా కాకుండా ఈరోజు కూటమి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ, అక్కడ మోడీ గారి నాయకత్వంలో మనం స్వేచ్ఛా వాయువులు పీలుస్తున్నాం. బ్రిటిష్ కాలం నుంచి, బ్రిటిష్ వాళ్ళ నుంచి భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు మనం ఎంత స్వేచ్ఛగా ఉన్నామో, గత ప్రభుత్వం కబంధ హస్తాల నుంచి విముక్తి అయి స్వేచ్ఛా వాయువులు పీలుస్తూ ఈ విధంగా ఇష్టాగోష్ఠిగా మాట్లాడుకొని మన భవిష్యత్ కోసం మనం ప్రణాళిక రచించుకుంటున్నాం. కనుక ఇందులో ఇచ్చినటువంటి ప్రతి అంశాన్ని కూడా వచ్చే వారమే ముఖ్యమంత్రి గారితోనూ దేవాదాయ శాఖ మంత్రి గారితోనూ అపాయింట్మెంట్ తీసుకొని మీ ప్రతినిధులను పిలుస్తాను. మీరు వస్తే తప్పకుండా వారి చేత కార్యక్రమం ఈ సమస్యల సాధన కోసం ప్రయత్నం మొదలవుతుంది. నెక్స్ట్ సమావేశం వచ్చే సంవత్సరం జరిగేపాటికి అన్నిటి మీద ఫలితాలు సాధిస్తానని, సాధించే విధంగా మీ తరఫున ముందుండి కృషి చేస్తానని, అట్లే మా తమ్ముడి సహకారం కూడా తీసుకుంటామని తెలియజేస్తూ, నాకు ఫ్లైట్ టైం కూడా అవుతుంది, దయచేసి మన్నించండి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి మనం మాట్లాడుకోవాలనుకుని. కుల వృత్తిగా గుర్తించమన్నారు. అట్లే మీరు చెప్పిన అన్ని సమస్యలను కూడా నేను తప్పకుండా చేస్తానని మరొకసారి మీకు తెలియజేస్తూ నమస్కారం మీ అందరికీ, సెలవు తీసుకుంటాను.